హలో దోస్తులు, welcome back to my channel. ఇంట్లో ఉండే వాటితో ఇలా అందంగా గార్లాండ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బుక్స్ కి వేసే కవర్తోనే అయితే దీన్ని ప్రిపేర్ చేశాను. చాలా అందంగా వచ్చింది. చిన్నగా వచ్చింది కానీ 2-3 రోల్స్ ఉంటే కనుక పెద్దగా వస్తుంది. గడపలకు కానీ దేవుళ్ళకి కానీ పెట్టుకోవచ్చు. వాడిపోయిన కనకాంబరం మాలలాగా ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది నా దగ్గర ఉన్న ఇలాగా మనం బుక్స్ కి వేసే కవర్ని అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక పేపర్ మీద ఇలాగ ఒక లీఫ్ లాగా అయితే డ్రా చేసుకొని పేపర్ని అయితే ఇలాగా హాఫ్కి మర్ట్ చేసి ఒక లీఫ్ లాగా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే కనుక మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత దీన్ని ఒక పెళ్లి కార్డ్ అయితే తీసుకొని దాని మీద మళ్ళీ కూడా డ్రా చేసుకొని ఒక లీఫ్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనము కవర్ మీద పెట్టి డ్రా చేస్తే పెళ్లి కార్డ్ అయితే కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి లీఫ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలాగైతే గీసేసుకున్నాక దీన్ని కూడా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆ కవర్ని మనం తీసుకున్న బుక్స్ కవర్ ఉంది కదా, ఆ కవర్ని అయితే ఒక 2-3 రోల్స్, నేను ఆ పేపర్ని అయితే 7x3 తీసుకున్నాను. మీకు ఎంత పొడుగు కావాలనుకుంటున్నారో ఇంకా మనం ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే 7x3 తీసుకున్నాను. చూడండి, మీకు ఎన్ని రోల్స్ కావాలో అన్నిలాగా మడతలు పెట్టేసుకొని కట్ చేసుకొని మనం కట్ చేసుకున్న ఆ లీఫ్ ఉంది కదా, పెళ్లి కార్డు లీఫ్, దాన్ని అయితే పెట్టేసుకొని ఒకటేసారి మనము చాలా లీఫ్ని అయితే పెటల్స్ని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ రకంగా అయితే మొత్తంగా మడత పెట్టేసుకొని ఒక పిన్ కొట్టేసుకుంటే ఆ కవర్ అయితే కదలకుండా ఉంటుంది. ఆ తర్వాత లీఫ్ పెటల్ని పెట్టేసుకొని ఇలాగ మనం పర్ఫెక్ట్గా అయితే చాలా పెటల్స్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది పని. కొద్దిగా టైం స్పెండ్ చేయాలి కానీ ఓపిక చేసుకోవాలి కానీ చాలా అందంగా ఉండే గార్లాండ్ మనకి కనకాంబరం మాల అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఒక్కసారి కట్ చేస్తే ఎన్ని పెటల్స్ వచ్చేసాయో. చేయడానికి మనకు కావాల్సినవి అయితే ఏమీ లేవండి. మనం ఇంట్లో యూస్ చేసుకునే సూది దారంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే ఉలన్ థ్రెడ్ కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇంట్లో వాడే సూది దారంతోనే వీటిని అయితే ఇలాగా కుట్టేసుకున్నాను. చూడండి, ఒక పెటల్ని తీసుకొని ఇలా అటు నుంచి కొంచెం ఇటు నుంచి కొంచెం మధ్యలోకి పెట్టేసుకొని ఆ తర్వాత సూది గుచ్చేసుకుంటే సరిపోతుంది. కానీ పెట్టుకునే వాటిని అయితే మనము 4 దిక్కులో పెట్టుకోవాలి. 4 సైడ్స్ పెట్టాలి ఒక్కొక్క పెటల్ని. అలా పెడితే మనకి మాల అయితే చాలా అందంగా వస్తుంది. సో నేనైతే కొన్ని మీకు కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనకి ఎంత పెద్ద మాల కావాలనుకున్నా కూడా చాలా ఈజీగా చాలా అందంగా తయారు చేసుకోవచ్చు. ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే కనుక మనం తలలో పెట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా అందంగా అనిపించింది చూసాక, కంప్లీట్ అయిపోయినాక. చూడండి, నేనైతే కొద్దిగా అల్లేసినాక మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంది నిజంగా, నిజమైన ఫ్లవర్స్ లాగానే అనిపించింది నాకైతే. సో మొత్తంగా అయితే నాకైతే ఇంతవరకు అయితే వచ్చింది. కొంచెం రోల్ ఎక్కువ ఉంటే కనుక ఇంకా పొడవుగా వస్తుంది. చాలా అందంగా ఉంది కదా చూడటానికైతే. ఇదైతే పైన ఊడిపోకుండా ఒక ముడి వేసేసుకొని ఆ తర్వాత మీరు పెట్టాలనుకుంటే గడపలకు కానీ దేవుళ్ళకి కానీ ఈ దేవుడి ఫోటోలకు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది చూడటానికి. ఈజీగా ఇంట్లో మిగిలిపోయిన పేపర్ మన బుక్ కేసే కవర్తోనైతే ఇలా అందంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఒకసారి ఛానల్ వాచ్ చేయండి. ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేనైతే ఒక ఫోటోకి అయితే పెట్టి చూపిస్తున్నాను. ఇలా మనం ఫోటోకి పెట్టుకోవచ్చు, పొడవుగా చేసుకుంటే గడపలకు కూడా చాలా అందంగా అలంకరించుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.